ఏదన్నా ఇలా ఉండి కూడా మీరు ఈ జెండా పట్టుకున్నారు, ఏంటి అసలు దీని ఉద్దేశం ఏంటి మీది?
ఈ రాష్ట్రంలో అరాచకాలు చూడలేక జెండా పట్టుకున్నా.
అంటే జగన్ గారి పాలన ఎలా ఉంది, అప్పుడు గతంలో చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది?
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇట్లాంటి చండాల ముఖ్యమంత్రులు ఎవరు లేరు. ఇట్లాంటి రౌడీజీ రాజ్యము, ఈ గోండా రాజ్యము, ఈ తుక్కలక రాజ్యము, అరాచకాలు ఎప్పుడు లేవు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి.
మన నెల్లూరు సిటీలో ఎలా ఉందన్న పరిస్థితి?
నెల్లూరు సిటీ చెప్పాలి, అసలు చెప్పలేము అట్టుంది ఈ సిటీలో ఎమ్మెల్యే వ్యవహారము. చిన్న పెద్దలే మాట, నోటి మాట వస్తే బూతులు, చిన్న పెద్దలే అంటే ఓరి గీరే అనటము. అది
ఈసారి నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది సార్?
టీడీపీ జెండా.
ఏంటి అంత ఖచ్చితంగా చెప్తున్నారు?
ఖచ్చితం అది అట్ట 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 చేసింది వాతావరణం, ఈ రాజకీయము, ఈ తుకలక పాలన జనాల్లో అట్ట చేసింది. ఇంచుమించు 30,000 నుంచి 40,000 దాకా మెజార్టీతో నారాయణ సార్ గెలుస్తాడు.
నారాయణ గారి పేరు చెప్పగానే మీ మనసులో ఏం మాట వస్తుందండి?
ఆవేశం పొంగిపోతుంది, ముందు ఉక్రోషం వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు అంతకు మంత్రిగా ఉన్నప్పుడే మా ఊరికి శ్మశానికి రోడ్డు వేయించాడు.
ఆయన వస్తే ఏం చేస్తారు సార్?
మా ఊర్లో నుంచి బాలానగర్కి గ్రీన్ సిటీ నుంచి రోడ్డు వేయించాడు. ఆ శ్మశానికి పగిరి గోడ కట్టించాడు. సైడ్ కాలువ డ్రైనింగ్ కాలువలకి సైడ్ కాలువ కట్టించాడు. పార్క్ కట్టించాడు. ఇంకా మాకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే సార్ని అడిగితే ముందుండి దగ్గరుండి చేసి పంపించేవాడు. ఏ సహాయం కావాలన్నా
మీకు ఈ పింఛన్ వస్తుందన్న?
వస్తుంది.
సరిపోతుందన్న?
ఏం సరిపోతుంది సార్, ఏం సరిపోతుంది? 3,000 రూపాయలు, ఆ 5,000 అటు పోయిందో. ఒకటేసారి 2,000 పెంచాడు చంద్రబాబు నాయుడు. 3,000 ఇచ్చాడు మాకు వికలాంగులకి. ఆయన 5,000 ఇస్తామన్నాడు. ఆ 5,000 మాట్లాడిపోయింది. ప్రతిదీ అబద్ధం మాట్లాడలే, ఇది ఒక్కటే కదా అని చెప్పింది.
సైకిల్ చూస్తే ఇక మొత్తం పాడై ఉంది కదా, మీకు ఏమైనా కొత్త సైకిల్ ఇస్తానన్నారు గవర్నమెంట్.
సకల మేము సైకిల్ ఇచ్చినా అసలు నా చేతి ఇచ్చినా కూడా నేను తీసుకోను సైకిల్ తీసుకుంటా.
చంద్రబాబు ఇస్తే ఈసారి నెల్లూరు సిటీలో ఏ జెండా రెపరెపలాడుతూ ఎగురుతుంది సార్?
తెలుగుదేశం జెండా, జనసేన పొత్తుతో తెలుగుదేశం జెండా ఎగరుతుంది.
జనసేన టీడీపీ కలయిక ఎలా ఉంది సార్?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
మీకు కరెంట్ బిల్ వస్తుందా?
కరెంట్ బిల్లు వస్తుంది, కొంచెం వస్తుంది.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది Current bill?
ఏంది అది? Current bill తీయటమే కదా. కరెంటు బిల్లు ఉందంటే పెన్షన్ కొడుతుండే, 2 ఫ్లోర్లు ఉంటే పెన్షన్ కొడుతుండే, ఇవన్నీ తీయటమే, కటింగ్లే, అంతా కటింగు.